హాయ్ అండి, నమస్తే. నేను మీ వెంకటి. ఈరోజు మన వీడియోలో దద్దోజనాన్ని అచ్చం టెంపుల్ స్టైల్లో పెట్టే ప్రసాదంలా రావాలి అంటే ఎలా తయారు చేసుకోవాలో మీకు షేర్ చేయబోతున్నాను. చాలా బాగుంటుంది. దద్దోజనాన్ని చాలామంది తయారు చేస్తారు, కానీ పర్ఫెక్ట్ టెంపుల్ స్టైల్ రుచి అయితే అస్సలు రాదు. అయితే నేను తయారు చేసే ఈ దద్దోజనాన్ని చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ చేసినట్లయితే అచ్చం గుడిలో పెట్టే ప్రసాదం దద్దోజనంలాగా పర్ఫెక్ట్ రుచితో వస్తుంది. మరి ఆలస్యం చేయకుండా ఈ కమ్మటి దద్దోజనం ప్రసాదాన్ని పర్ఫెక్ట్గా ఎలా తయారు చేసుకోవాలో మన వీడియోలో చూసేద్దాం. నవరాత్రుల్లో చాలామంది తయారు చేస్తూ ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా మనము ఈ దద్దోజనం కోసం మనం ముందుగా పాలుని మరిగించుకొని పక్కన ఉంచుకోవాలి. అలానే మనం అన్నం ఉడికించుకుంటాం కదా, అది అందరికీ తెలిసిన విషయమే. అన్నాన్ని కూడా మనం ముందుగానే తయారు చేసి ఉంచుకోవాలి. మనం ప్రసాదం కింద చేస్తున్నాం కనుక ఫస్ట్ తీసిన అన్నం మాత్రమే ఉండాలి. మనం నార్మల్గా లంచ్లోకి ఏమైనా చేసుకున్నట్లయితే పర్వాలేదు. ఇలా పాలుని మరిగించుకోవాలి. నేనైతే ప్యాకెట్ పాలు వేసాను. వేసుకొని ఒక 5 నిమిషాల పాటు సిమ్లో మాత్రమే మేగడ కట్టకుండా మరిగించుకోవాలి దగ్గరికి. ఇందులో మీరు వాటర్ కూడా వేయనవసరం ఏమీ లేదు. అయితే కొంతమంది దద్దోజనాన్ని చేసేటప్పుడు జస్ట్ అన్నంలోని పెరుగు కలిపి పెట్టేస్తూ ఉంటారు. అలా చేస్తే మనకి దద్దోజనం ఫ్లేవర్ అస్సలు రానే రాదండి. ఇలా పాలు మరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని నేను ముందుగానే అన్నం ఉడికించి ఉంచుకున్నాను. అందులో ఫస్ట్ తీసిన రైస్ని ఒక బౌల్లో వేసుకోవాలి. అన్నం కూడా కొంచెము గోరువెచ్చగా ఉండాలి, లేదు అనుకుంటే వేడిగానే ఉండాలి. అన్నం చల్లగా అయినట్లయితే అంత కమ్మదనం అయితే అస్సలు రానే రాదండి. ఇలా మనకి కావాల్సినంత అన్నాన్ని తీసుకొని దళసరి గరిటె పట్టుకొని గట్టిగా ప్రెస్ చేసి ఒకసారి బరక బరకలాగా మిక్స్ చేసుకోవాలి. మరీ మెత్తగా ఉండకూడదు, అలానే మరీ మెతుకు మెతుకులా కూడా ఉండకూడదు. ఇలా వేడి మీద బాగా ప్రెస్ చేసుకున్న తర్వాత మనం ముందుగా మరిగించుకొని గోరువెచ్చగా అయిన తర్వాత పాలుని వేసుకోవాలి. ముందుగా మరిగించి ఉంచుకున్నాం కదా, ఆ పాలని ఈ రైస్లోని వేసేయాలి. మనకి లూజ్గా కావాలా టైట్గా కావాలా మీరు తినే ఇష్టాన్ని బట్టి ఉంటుంది. నేనైతే కొంచెము లూజ్గానే చేస్తున్నాను. వేడి మీద పాలు కొంచెం ఎక్కువగానే పీల్చుకుంటాయి. మనం వెంట వెంటనే ఇందులో సాల్ట్ కానీ పెరుగు కానీ వేయకూడదు. ఇలా మనకి ఏ కన్సిస్టెన్సీలో కావాలి అనుకుంటే దానికి తగ్గట్టుగా కొంచెం కొంచెం కాచి చల్లార్చిన పాలు వేసుకుంటూ కొంచెము లూజ్గా మిక్స్ చేసుకొని ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు అలానే వదిలేయాలి. మనం వేసిన పాలన్నీ అన్నం పీల్చుకొని ఈ దద్దోజనాన్ని చాలా కమ్మదనం వచ్చేలా చేస్తుంది. ఇది ఇలా ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు పక్కన ఉంచుకున్న తర్వాత మనం ముందు రోజే పెరుగుని తయారు చేసి ఉంచుకోవాలి కదా. కమ్మగా ఉండాలి పెరుగు కూడా. మనం పులుపుగా ఉన్నట్లయితే మళ్ళీ మనం తయారు చేసిన కాసేపటికే పుల్లగా అయిపోతుంది.
నేను ఒక 6 అవర్స్ ముందుగానే ఇలా తయారు చేసిన పెరుగు అన్నమాట ఇది. అయితే ఈ పెరుగు వేసేటప్పుడు కూడా మీ కన్సిస్టెన్సీని బట్టి వేసుకోవాలి. అంటే మీకు లూజ్గా కావాలా, టైట్గా కావాలా, దానికి తగ్గట్టుగా పాలు పెరుగుని వేసుకోవాలి. అన్నం వేడిగా ఉన్నప్పుడు మాత్రము పెరుగు అస్సలు వేయకూడదు. వేడి మీద మీరు పెరుగు వేసినట్లయితే పులుపు ఎక్కువగా అయిపోయి ఈ దద్దోజనం అంత కమ్మగా అయితే ఉండదండి. ఇలా మనం పాలు వేసిన కాసేపటి తర్వాత పెరుగు వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టుగా చిటికెడు సాల్ట్ని, చిటికెడే చిటికెడు పంచదారని వేసుకోవాలి. అయితే పంచదార వేయడం వలన మనకేమి స్వీట్నెస్ అయితే అస్సలు రాదండి. మనం రుచి కోసం సాల్ట్ ఎలా అయితే వేసుకుంటామో సేమ్ అలానే మనము పంచదారని కూడా చిటికెడు మాత్రమే వేసుకోవాలి, ఎక్కువగా వేయనవసరం లేదు. ఈ రెండు మిక్స్ చేసి వేయడం వల్ల ఈ దద్దోజనం మరి కాస్త కమ్మగా ఉంటుంది. ఇలా వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. మనం వేసిన పంచదార, సాల్టు ఈ రైస్కి పట్టే వరకు బాగా మిక్స్ చేసుకొని పక్కన ఉంచుకున్న తర్వాత మనము ఈ దద్దోజనానికి పోపుకి సరిపడగా చిన్న చిన్న అల్లం ముక్కలు, చిన్న చిన్న పచ్చిమిరపకాయలు వాష్ చేసుకొని ముక్కల్లా కట్ చేసుకొని ఉంచుకోవాలి. పోపులో మనం పులిహోరకు ఎలా అయితే తయారు చేసుకుంటామో అలానే మీ దగ్గర ఉన్నట్లయితే జీడిపప్పుని కూడా చిన్న చిన్నగా కట్ చేసి ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయిలోని 2 టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఎండుమిరపకాయలు మీ కారానికి తగ్గట్టుగా వేసుకొని ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు వేసుకోవాలి. ఇవి ఫ్రై అవ్వకపోయినా పర్వాలేదండి, జస్ట్ మనం తింటుంటే కొంచెము టేస్ట్గా ఉంటాయి అన్నమాట. ఎండింగ్లోని మాత్రమే వేసుకోండి. ఇవి ఫ్రై అయిన తర్వాత జీడిపప్పులు వేసుకోవాలి. మీ దగ్గర లేనట్లయితే స్కిప్ చేయొచ్చు. ఈ జీడిపప్పు ఉండాలని ఏమీ లేదు, పోపు దినుసులు అయితే తప్పకుండా ఉండాలి. ఇవన్నీ వేసుకొని లైట్ గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత కరివేపాకు వేసుకొని ఫ్రై అయిన తర్వాత మనకు అచ్చం గుడిలో పెట్టే ప్రసాదంలా కమ్మగా రావాలి అంటే తప్పకుండా ఈ పోపులో చిటికెడు ఇంగువ అయితే తప్పకుండా యాడ్ చేయాలి. నేను ముందు చెప్పే టిప్స్ ఎండింగ్లోని ఈ ఇంగువ వేసినట్లయితే మీకు అచ్చము గుడిలో పెట్టే ప్రసాదం ఎలా అయితే అమృతంలా కమ్మగా ఉంటుందో ఈ దద్దోజనం కూడా పర్ఫెక్ట్గా అలానే ఉంటుందండి. ఈ చిటికెడు మాత్రమే వేయాలి, ఎక్కువ అవసరం లేదు. నేను చూపిస్తున్నాను కదా, ఇలా టీ స్పూన్తో చూసుకున్నట్లయితే అందులోని ఒక పావు టీ స్పూన్ అనుకుంటా, చాలా తక్కువ చిటికెడు అలాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్న పాలు పెరుగు అన్నంలో వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక 5 నిమిషాల పాటు పక్కన ఉంచుకున్న తర్వాత ఒక బౌల్లో సర్వ్ చేసుకుంటే అచ్చం టెంపుల్ స్టైల్లో దద్దోజనం రెడీ అయిపోతుంది.
చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఫార్వర్డ్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్లో రావాలి అంటే పక్కన బెల్ సింబల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ పైన ప్రెస్ చేసినట్లయితే నేను ఏ రోజు ఏ టైంలో వీడియో పెట్టినా మీకు వెంట వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. నెక్స్ట్ మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు చూస్తూ ఉండండి Venkati Assam ఛానల్ని.